ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. కేవలము ఆయన కృప ద్వారా, కనికరం ద్వారా మనము ఈరోజు బ్రతికి ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఒక మనిషి బ్రతికి ఉండుట, చనిపోవుట అది సృష్టికర్త అయిన దేవాది దేవుని చేతిలో ఉన్నది. మన దినములు లెక్కించబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క నిత్య ప్రణాళికలో మనము జ్ఞాపకం చేసుకొనబడ్డాము. దేవునికి వందనాలు. గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మన పేర్లు వ్రాయబడ్డాయి. దేవునికి వందనాలు. రక్షించబడినటువంటి మనము సంపూర్ణతలోనికి వచ్చుటకు క్రీస్తుకు కలిగినటువంటి మనస్సు మనలో సంపూర్ణముగా ఏర్పడు వరకు, క్రీస్తు రాకడ సమయానికి ఏ ముడత, కలంకము, మచ్చ లేనటువంటి సంఘముగా, ఒక విశ్వాసిగా మనం సిద్ధపడుటకు దేవుడు మనల్ని ఇంకనూ బ్రతికిస్తున్నాడు. మరియు దేవునిలో ఎదుగుటకు, ఆత్మలో ఎదుగుటకు, పరిశుద్ధతలో ఎదుగుటకు మనకెన్నో అవకాశాలను ఇస్తున్నాడు. యేసుక్రీస్తు నామములో అనేక మార్లు అనేక సందర్భాలలో మనము ఈ విధంగా కూడుకోవడానికి, మనం వ్యక్తిగతంగా లేదా కుటుంబంగా, సంఘముగా, ఇతర సంఘాలతో కలిసి అనేక అవకాశాలను దేవాది దేవుడు మనకు కలిగిస్తున్నాడు. దేవునికి వందనాలు. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము వాక్యాన్ని మనము క్రమముగా ధ్యానం చేసుకోవడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఇక్కడ ఇంతకుముందే మనము చెప్పుకున్నట్టు ఇది ఒక ఉపమాన ఉపమాన పుస్తకముగా, ఉపమాన పాత్రలు, ఉపమాన సంఘటనలు, ఆ కోణంలో ఆ పద్ధతిలో ఈ యొక్క పుస్తకాన్ని మనము చూస్తూ ఎస్తేరు అన్నటువంటి వ్యక్తి ఒక సంఘానికి గుర్తుగా ఉన్నట్టు, మొర్దకై అన్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తుకి గుర్తుగా ఉన్నట్టు, హామాను అన్నటువంటి వ్యక్తి అపవాదికి గుర్తుగా ఉన్నట్టు మనము భావించి ఈనాటికి నాకు మనకు కావలసిన పాఠాలను మనము నేర్చుకోవడానికి సిద్ధపడ్డాము.
ఇక్కడ నాలుగవ అధ్యాయములో సంఘానికి కలిగినటువంటి శ్రమ, నాలుగవ అధ్యాయంలో సంఘానికి కలిగినటువంటి శ్రమలు. ఒకటవ వచనంలో జరిగినదంతయు తెలియగానే, జరిగినదంతయు తెలియగానే అంటే ఏం జరిగింది? మూడవ అధ్యాయంలో యూదులను అందరినీ కూడా నశింపచేయాలి, క్రైస్తవులందరినీ కూడా సంఘం అంతటిని కూడా నశింపచేయాలన్నటువంటి ఆజ్ఞ బయలుదేరింది. అప్పుడు యూదులు యూదులను అపోస్తల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయములో ఒకటి మొదటి వచనంలో ఆది సంఘమునకు బహు శ్రమ కలుగగా, ఇప్పుడు ఆధునిక సంఘములో కూడా క్రైస్తవులను హింసించాలని, సంఘాలను పడగొట్టాలని, విశ్వాసులను ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆజ్ఞ బయలుదేరింది. అది ఒక శ్రమ, సంఘానికి ఉన్నటువంటి శ్రమ. ఈ శ్రమలలో, ఈ ఇటువంటి శ్రమలలో ఎస్తేరు కూడా దేవుని బిడ్డలలో పాలిభాగస్తురాలు. కానీ ఈ శ్రమలకు ఆమె దూరంగా ఉన్నది, ఆ స్థితిలో ఉన్నది. అది ఆమె ఆమె తప్పేం కాదు, ఆ స్థితిలో ఉన్నది. దేవుడు ఆ స్థితిని ఆమెకి ఇచ్చాడు. మూడవ వచనంలో అంటే వారి సంఘానికి ఉన్నటువంటి శ్రమ, రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడ నున్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బుడిదను వేసుకొని పడి ఉండిరి. మరణ వార్ మరణ మరణ శాసనము విడుదలైన తరువాత ఆ దినమున యూదులందరూ కూడా ఇక ఎలాగూ మనం చనిపోతాము, చూడండి మనల్ని ఒకరు చంపుతారన్నటువంటి ఆజ్ఞ బయలుదేరిందంటే ఏమి భోజనం చేయబుద్ధి అవుతుంది కదండి, ఏం బట్టలు వేసుకోవాలనిపిస్తుంది కనుక ఆ గోనె పట్ట కట్టుకొని బురద పోసుకొని ఉపవాసం ఉండి ఏడుస్తున్నారు. ఇది ఆ దినమున యూదులు వెళ్ళినటువంటి పరిస్థితి. ఆది సంఘములో కూడా క్రైస్తవ సంఘము ఆ స్థితిలో గుండా వెళ్ళినది. ఆధునిక సంఘములో కూడా మనము మనకు అంతగా రాకపోవచ్చు, కానీ అనేక మంది అనేక రాష్ట్రాలలో దేశాలలో క్రైస్తవులు ఈ విధముగా శ్రమల గుండా వెళ్తూ ఉన్నారు. ఏడవ వచనంలో మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నాశనం చేయుటకు గాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు తూచి ఇచ్చిన ఇచ్చేదనని చెప్పిన సొమ్ము మొత్తము ఎంత ఎనియును అతనికి తెలిపి. యూదులను నాశనం చేయుటకు యూదులను నాశనం చేయుటకు ఎంతో మంది ఎన్నో ప్రణాళికలు రచించుకుంటున్నారు. ఇది క్రీస్తు రాకడ వరకు ఉండ ఉండేటటువంటి పరిస్థితి. ఎక్కడో ఒక దగ్గర సంఘానికి శ్రమలు ఉన్నాయి, సంఘానికి శ్రమలు ఉన్నాయి. ఇట్టి శ్రమలలో ఇట్టి శ్రమలలో సంఘము యొక్క ప్రతిస్పందన, ఇట్టి శ్రమలలో సంఘము యొక్క ప్రతిస్పందన అంటే మనము వ్యక్తిగతముగా ఏ విధముగా ప్రతిస్పందించాలి? నాలుగో వచనంలో ఎస్తేరు యొక్క పనికత్తెలను ఆమె దగ్గరనున్న షండులను వచ్చి జరిగిన దాని ఆమెకు తెలియచేయగా రాణి గొప్ప మనోవిచారము కలదై మొర్దెకై కట్టుకొని ఉన్న గోనె పట్టను తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకున్నటకై అతని యొద్దకు వస్త్రములు పంపెను గాని అతడు వాటిని తీసుకొనలేదు. ఇక్కడ ఎస్తేరుకు ఏం తెలిసి వచ్చింది ఇప్పుడంటే, యూదులు చంపబడుతున్నారనేటువంటి విషయం తెలుసో తెలీదో కానీ మొర్దెకై తన పినతండ్రి ఆయన బట్టలు బదులు గోనె పట్ట కట్టుకొని ఆయన వస్త్రములు చింపుకొని ఆయన అక్కడ ఆ గేటు దగ్గర ఏడుస్తున్నాడు అన్నటువంటి విషయము ఆమెకు తెలిసినప్పుడు మనోవిచారము కలిగి ఆమె వస్త్రములను పంపించింది. ఇది తనకు తన తండ్రి పట్ల, పినతండ్రి పట్ల ఉన్న ప్రేమ, రక్త రక్త సంబంధ ప్రేమ. ఆయన నా తల్లిదండ్రులు లేరు, ఆయన నన్ను చేర్చుకున్నాడు, నన్ను పెంచాడు, నన్ను ఈ స్థితిలో ఉంచాడు అని ప్రేమతో బట్టలను పంపించడము. ఇది ఒక రకమైనటువంటి సంఘ ప్రతిస్పందన. అంటే నేను ఇంతకుముందే చెప్పినట్టు యేసుక్రీస్తు మొర్దెకై ఒక యేసుక్రీస్తు స్థానంలో ఛాయగా మనము ఆలోచన చేస్తే, సంఘము యేసుక్రీస్తుకి చేయవలసినటువంటి పని ఏం చేయొచ్చు? యేసుక్రీస్తుకి బట్టలు ఇస్తే సంతోషమా యేసుక్రీస్తుకు? ఆయన కంఫర్ట్స్ని చూస్తే సంతోషమా యేసుక్రీస్తుకు? ఇక్కడ సంఘము సంఘము యేసుక్రీస్తు యొక్క ఆ ప్యాషన్, ఆ భారము, యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో పాలిభాగస్తులవుట. సరే, ప్రారంభంలో తెలియదు, ప్రారంభంలో ఎస్తేరుకు అంత గమనింపు లేకపోవచ్చు, కానీ తర్వాత మంచి ప్రతిస్పందన. ఆ ఎనిమిదవ వచనంలో చూడండి, వారిని సంహరించుటకై షూషనులో ఇయ్యబడిన ఆజ్ఞ ప్రతిని ఎస్తేరునకు చూపి తెలుపమనియు, ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపము చేయుటకై అతని యొద్దకు పోవునని చెప్పమనియు దానిని దానిని అతనికిచ్చెను. హతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పెను. విజ్ఞాపన చేయుట, విన్నపము చేయుట, వేడుకొనుట. సంఘము ఈ దేవుని దగ్గర ప్రార్థించుట, వేడుకొనుట, ఇది ఒక ఏమంటారు, ఏదో మామూలుగా మనము చేయాలి, ప్రార్థన చేయాలి కాబట్టి చేసేది కాదు ఇది. అంటే ఒక గొప్ప ఒక ప్రేరేపణ. ఒకరు మరణిస్తున్నారు, ఒకరు కాదు వందల వేల మంది మరణిస్తున్నారు, క్రైస్తవులకు హింస జరుగుతుంది. అయితే నేను సంఘముగా నేను సంఘముగా నా ప్రతిస్పందన ఏంటంటే విజ్ఞాపన చేయుట, విన్నపము చేయుట. మామూలుగా చేయుట కాదు, ఏదో వంతుకు చేయుట కాదు. ఎవరో బాధ్యతనిచ్చారు, డబ్బులు ఇచ్చారు, జీతం ఇచ్చారు కాబట్టి నేను ప్రార్థన చేస్తాను కాదు. Unfortunately that is happening so. నేను ఆశ్చర్యపోతాను, నాకు తెలియదు అది అర్థం. కొంతమందికి ప్రార్థన చేసేదే ఒక ఉద్యోగముగా, అంటే నేను జీతం ఇస్తే నువ్వు ప్రార్థన చేస్తావు, లేకపోతే నువ్వు నాకు జీతం ఇస్తే నేను ప్రార్థన చేయాలి, రోజు ఇన్ని గంటలు నేను ప్రార్థన చేస్తా, నువ్వు నాకు ఎంత జీతం ఇస్తావు. No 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 no, అది వాక్యపు వెలుగులో అది నిలబడదు. వాక్యపు వెలుగులో అది నిల నిలబడదు. వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చేస్తానని కాదు. ఒకరు నశిస్తున్నారు, నా తోటి వారు నశిస్తున్నారు కాబట్టి నేను ప్రార్థన చేయాలి. మొర్దెకై ద్వారా ఒక హెచ్చరిక సంఘానికి, యేసుక్రీస్తు ద్వారా ఒక హెచ్చరిక సంఘానికి. ఎన్నిసార్లు యేసుక్రీస్తు శిష్యులకు చెప్పాడు, ప్రార్థించండి, మెలకువగా ఉండి ప్రార్థించండి, శోధనలో పడిపోకున్నట్లు ప్రార్థించండి, ఇతరుల కొరకు ప్రార్థించండి. మామూలు ప్రార్థన కాదు కానీ వేడుకొనుట, ప్రాణాలకు తెగించి వేడుకొనుట. దేవునికి స్తోత్రం. తర్వాత పద్నాలుగు వచనంలో అంటే సంఘం యొక్క ప్రతిస్పందన శ్రమలలో, సంఘ శ్రమలలో సంఘ ప్రతిస్పందన. నీవు ఈ సమయమందు ఏమియు మాట్లాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పమనెను. మూడు విషయాలు సంఘము గమనించాలి. నీవు మౌనముగా ఉంటే దేవుడు ఎట్లనైనా రక్షిస్తాడు. దేవుడు ఎట్లనైనా తన ప్రణాళికలను తన చిత్తమును నెరవేర్చుకుంటాడు. మరి యొక్క దిక్కు నుండి వచ్చును. మనము చేయకపోతే దేవుడు చెయ్యలేడేమో అన్న భావన సంఘానికి ఎప్పుడు కూడా ఉండకూడదు. అది నేను చేయకపోతే ఎవరు చేస్తారు, నేను చేయకపోతే అది అసలు ఆగిపోతుంది. No no no, నువ్వు లేకపోయినా దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. ఈ మనసు ఎప్పుడు కూడా రాకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నన్ను వాళ్ళు దూరం పెడుతున్నారు, నన్ను వాడుకోవడం లేదు, నేను చేయకపోతే ఎవరు చేస్తారు? నో, ఆ మనస్సు నీ పరిశుద్ధాత్మ దేవుడు తీసివేయునుగాక. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు, కానీ దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు, అక్కడ నువ్వు వాడబడాలి. నీవును నీ ఇంటి వారును నశించుదురు. అమ్మ, ఇది చాలా కఠినమైనటువంటి మాట. నాకెందుకులే అనుకుంటే, ఒకవైపు సంఘము శ్రమలలో ఉంటే, దుఃఖములో ఉంటే, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నన్ను బాగు చేశాడు, ఉన్నత స్థానంలో పెట్టాడు అన్న స్థితిలో ఉంటే నీవు నశిస్తావు. నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. I'm sorry, అంటే నువ్వు మౌనముగా ఉంటే అనేక మంది చనిపోతారు, నీతో పాటు అనేక మంది చనిపోతారు. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పుమనెను.
ఉన్నత స్థితి, ఆశీర్వదింపబడినటువంటి స్థితి, దేవునికి ఒక ఉద్దేశము ఉన్నది, ఇతరుల కొరకు ఒక ఉద్దేశం ఉన్నది. నువ్వు సంతోషంగా ఉన్నావు, మంచి ఆరోగ్యము, మంచి స్థలము, మంచి రాజు, మంచి పనికత్తెలు కదండి, ఎంత ఐశ్వర్యము, ఇంత స్థితిలో ఉన్నావు. ఒకసారి ఆలోచించి, దేవుడు నాకు ఇంత స్థితి ఎందుకు ఇచ్చాడబ్బా, నన్ను ఇంతగా ఎందుకు ఆశీర్వదించాడు, ఇంత డబ్బు నాకు ఎందుకు ఇచ్చాడు, ఇన్ని ఇండ్లు నాకు ఎందుకు ఇచ్చాడు? ఒకసారి నువ్వు నువ్వు ఆలోచించుకో. ఒకవేళ దేవుడు నీకు ఆ స్థితిని కలిగ చేస్తే, ఈ మనల్ని దేవుడు ఆశీర్వదించాడు అంటే మనము ఇతరులను ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు ఆ స్థితిలో ఉన్నారు. అది దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వారు, దేవుని ఆత్మ కలిగినటువంటి వారు దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు అంటే దేవునికి ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశం ఉంటుంది. పదహారవ వచనంలో, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగానున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించిన అంటే ఒక మెట్టు ఎక్కువ ఎక్కేసింది. నేను నశించిన నశించదను. పౌలు గారు ఫిలిప్పీ పత్రిక మూడు పదిలో చెప్పినట్టు యేసుక్రీస్తుకు సమానమైనటువంటి శ్రమల గుండా నేను వెళ్తాను అన్న గొప్ప తీర్మానము, సంఘ ప్రతిస్పందన. శ్రమలలో సంఘ ప్రతిస్పందన. మనము ఒకరికొకరము ఉపవాసం ఉందాము. ఇదిగో మా తరపున ఆమె పోతుంది, మా తరపున ఫలానాయన పరిచర్యకు వెళ్తున్నాడు, మనము వారి కొరకు ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. ఒక ప్రాణాలకు తెగించిపోవడం, నేను నశించిన నశించదను. అక్కడ ఆ స్థితి ఉంది కదా, రాజు పిలవకుండా మనం పోతే మరణశిక్షనే. కానీ మీరు ప్రార్థించండి, నేను ఒక్కదాన్ని నశిస్తా నశిస్తా కానీ ఇంతమందికి మనము వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడినటువంటి వారం అవుతాము. నేను నశించినా నశించదను.
సంఘం యొక్క ప్రతిస్పందన, సంఘం యొక్క ప్రతిస్పందన విజ్ఞాపన ప్రార్థన చేయుట, సంఘ ప్రతిస్పందన ఉపవాసం ఉండి ప్రార్థన చేయుట, సంఘ ప్రతిస్పందన ఇతరుల కొరకు ప్రాణాలను పెట్టేటటువంటి స్థితిలో కూడా దేవుడు కొంతమందిని అట్లా వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవైపు యేసుక్రీస్తు ప్రధాన యాజకుడిగా మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ఒకవైపు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. సంఘము కూడా మనము అట్టి విజ్ఞాపన వేడుకొనుట, తండ్రి దగ్గర వేడుకొనుట, ఉపవాసముండి వేడుకొనుట. I don't know, పరిశుద్ధాత్మ దేవుడు అట్టి మనస్సును మనకి ఇవ్వాలి. ఆ ఆ ఆత్మను మనలో పెట్టాలి. ఆ మనసునిస్తే గాని మనము నిజ నిజముగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేము. ప్రకటించవచ్చు. ప్రకటన అప్పుడప్పుడు మనం మా సంఘంలో నెలకు ఒకసారి ఉపవాస ప్రార్థన జరుగుతుంది, మా సంఘంలో వారానికి ఒకసారి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. Institutionalized fasting prayers diverting people. Institutionalized fasting prayers చెప్పుకోవడానికి వద్దు, ప్రకటించుకోవడానికి వద్దు. అప్పుడప్పుడు నేను బయట పోస్టర్స్ చూస్తుంటాను, క్రిస్టియన్ పోస్టర్స్ అక్కడక్కడ అంటించుంటారు. ఏం పోస్టర్స్? ఉపవాస పండుగలు. నిన్ననే ఒకటి చూశాను, నిన్ననే ప్రార్థన వీరుల సహవాసము, ప్రార్థన వీరుల సహవాసము. Institutionalized prayers and fasting prayers for the sake of publicity, for the sake of showing off our భక్తి. అది ఒకవైపు ఉండనియండి, ఉంటుంది, అది ఏదో ఒక రూప రూపంగా బయటకు రావచ్చు. కానీ మనము చేస్తున్నామన్నటువంటిది అది బయటికి కనపడేది కాదు. అసలు ప్రార్థన అంటేనే రహస్యంతో కూడుకున్నటువంటిది. సరే, మనం సంఘంగా కూడుకున్నప్పుడు అది రహస్యంగా మనం పెట్టలేము, కానీ దానికి పబ్లిసిటీ వద్దు. అందుకనే ఎవరు నశిస్తున్నారు, ఎందుకు ఉపవాసం ఉంటున్నాం?
ఎందుకు ఉపవాసం ఉంటున్నాము? నా పిల్లలు, నా బంధువులు, నా సంఘస్థులు రక్షణ లేదు ప్రభువా, రక్షణ దయచేయి ప్రభువా అని ఉపవాసం ఉండి, మారు మనసు దయచేయి ప్రభువా అని ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది అది వాక్యానుసారమైనటువంటిది. దేవుడు నన్ను దీవించాలి, దీవించాలి, దీవించాడు, దీవించాడు ఈ స్థితిలోనే కాదు కదా. ఈ స్థితి దేవుడు ఇచ్చిందే అనుకుందాము. ఎంత గొప్ప ఉన్నత స్థితి, కంఫర్టబుల్ జోన్స్ మనకున్నాయి. Is that all? దేవుడు ఈ స్థితిలో నన్ను అందుకే ఉంచాడా? నో. దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడంటే ఇతరుల కొరకు ఉపయోగపడడానికి, చిన్నగానో పెద్దగానో ప్రత్యక్షంగానో పరోక్షంగానో దేవుని సంఘము కొరకు మనము విజ్ఞాపన, ఉపవాస ప్రార్థన, ఇది top most response role of the church is to have the heart of laying their lives. నేను నశించిన నశించెదను ఇతరుల కొరకు, ఇతరుల కొరకు. కనుక యేసుక్రీస్తు పరిచర్యలో మనము పాలిభాగస్తులంగా ఉందాము. ఉపవాస విజ్ఞాపన ప్రార్థనల్లో మనం ఉందాము. అనేక మంది మీలో చేస్తున్నారు, దేవునికి వందనాలు. ఇంకా పరిపూర్ణతలోనికి దేవుడు మనల్ని నడిపించాలి. I'm myself is guilty of not crying for the perishing, not fasting and praying for the perishing. పరిశుద్ధాత్మ దేవుడే నాకు ఆ విషయంలో మారు మనసు ఇచ్చునుగాక. ఒకవేళ మీకు లేకపోతే మనకందరికీ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అట్టి మనస్సు నశిస్తున్నటువంటి వారి కొరకు ఉపవాస ప్రార్థన మనస్సు, ఉపవాస ప్రార్థన మనస్సు దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. వాక్యమైన ప్రభా, ఈ వాక్యాన్ని నాలో వ్రాయము ప్రభా, ఈ వాక్యాన్ని నా మనస్సులో వ్రాయము ప్రభా. నశిస్తున్న వారి కొరకు ఉపవాస ప్రార్థన చేసే మనస్సున్నైనా నాకు మాకు దయచేయమని ఏసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.